TEJA TIMES కి స్వాగతం.
అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Jaganmohan Reddy గారు నిన్నేం మాట్లాడాడో మీరందరూ పేపర్లు చూసుంటారు. ఎగిరిపోతాడు చంద్రబాబు నాయుడు అన్నాడు. నీచమైనటువంటి భాష. జగన్మోహన్ రెడ్డి విను, ఎగిరిపోయేది చంద్రబాబు నాయుడు కాదు, ఎదిగిపోయేవాడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇవాళ ఎదిగింది చంద్రబాబు నాయుడు అని చెప్తున్నా. రోజు రోజుకి, గంట గంటకి ఇక దిగజారడానికి అంతే లేదన్నట్టుగా దిగజారుతున్నది నువ్వు అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నా. ఒకవైపు రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతున్నావు, మరోవైపు ఈ రాష్ట్ర ప్రజానీకానికి నువ్వు ఒక పాలెగాడిగా తయారవుతున్నావు. అరాచకం, అశాంతి, రప్ప రప్ప నరుకుతానంటే అది పాలెగాళ్ల సంస్కృతి అనేటువంటిది నేను చెప్తా ఉన్నా. మరోవైపు నీళ్ళు ఎట్లా ఇవ్వాలనేటువంటి ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి గుర్తు చేస్తా ఉన్నా. ఇట్లానే రెండు వేల తొమ్మిదిలో ఓ పెద్ద మనిషి మాట్లాడాడు, నిన్ను ఫినిష్ చేస్తానన్నాడు. ఫినిష్ చేస్తానన్నటువంటి పార్టీ ఏమైంది, ఫినిష్ చేస్తానన్న నాయకుడు ఏమయ్యాడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నా.
బంగారం అంటే ఒక వస్తువు మాత్రమే కాదు, అదొక ఎమోషన్. ఎంతో ఇష్టంగా కొంటారు, కానీ అవసరానికి తాకట్టు పెట్టేస్తారు. నెల నెలా దానికి వడ్డీలు కడుతూ కష్టాలతో బతికేస్తారు. ఇవన్నీ ఎందుకు, అమ్మేసి హ్యాపీగా బతికేద్దామని అందరికీ ఉంటుంది. కానీ అది బ్యాంక్ లాకర్లో ఉంటుంది. అమ్మడం కాదు కదా, టచ్ కూడా చేయలేని పరిస్థితి. ఇప్పుడు మీకు ఆ దిగులు అవసరం లేదు. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. జస్ట్ ఒక కాల్ చేయండి, తాకట్లో ఉన్న మీ బంగారాన్ని వాళ్లే విడిపిస్తారు. ప్రజెంట్ మార్కెట్ రేటుకి మీ బంగారాన్ని కొని మిగతా డబ్బుని అదే రోజు స్పాట్లో మీకు అందిస్తారు. అవసరానికి అప్పు ఎవరైనా చేస్తారు. అవసరం తెలుసుకుని సాయం మాత్రం కొందరే చేస్తారు. ప్రైమ్ గోల్డ్ హబ్, మీ కష్టాలకు one and only solution.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.